ఉత్కంఠభరితమైన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్పై సన్ రైజర్స్ హైదరాబాద్ 6 వికెట్ల తేడాతో గెలిచింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై 165 పరుగులు చేయగా మనోళ్ళు ఇంకా 11 బాల్స్ ఉండగానే టార్గెట్ను ఫినిష్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ఇష్టంగా చూసిన ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దామా? నెంబర్ 1, అభిషేక్ శర్మ ధనాధన్ ఇన్నింగ్స్. పిచ్ స్లోగా ఉన్నప్పటికీ మనోడు స్పీడ్గా ఆడాడు. కేవలం 12 బాల్స్లోనే 4 సిక్స్లు 3 ఫోర్లతో 37 పరుగులు చేశాడు. అభిషేక్కు తోడు ట్రావిస్ హెడ్ కూడా 31 పరుగులు చేయడంతో పవర్ ప్లే సన్ రైజర్స్ అద్భుతంగా ముగించింది. నెంబర్ 2, ఈరోజు ఉప్పల్ పిచ్ చాలా స్లోగా ఉంది. వికెట్ కాపాడుకుంటూ స్కోర్ కొట్టడమే కష్టం. అలాంటిది మార్క్రమ్ 36 బాల్స్లో 50 పరుగులతో వికెట్ కాపాడుకుంటూనే స్ట్రైక్ రొటేట్ చేసి రిక్వైర్డ్ రన్ రేట్ పెరగకుండా చూశాడు. చివరి 5 ఓవర్లలో ఎస్ఆర్హెచ్కు విన్నింగ్కి కావాల్సింది బాల్ టు బాల్ రన్ ఉండడానికి మెయిన్ కారణం మార్క్రమ్ ఆడిన ఇన్నింగ్సే. Number 3, Unadkat bowling highlight. Power ప్లేలోనే భువి 3 ఓవర్లు వేశాడు. 15 ఓవర్లలోపే కమ్మిన్స్ 3 ఓవర్లు వేసేశాడు. అయినా డెత్ ఓవర్స్లో చెన్నై స్కోర్ కొట్టకపోవడానికి కారణం ఉనద్కత్. స్లో పిచ్పై స్లో బాల్స్ వేస్తూ జడేజా మిచెల్ను కొట్టనివ్వకుండా చేశాడు. నెంబర్ 4, దూబే సిక్స్ల వర్షం. చెన్నై బ్యాటర్లలో అతడొక్కడే దూకుడుగా ఆడాడు. 24 బాల్స్లోనే 4 సిక్స్లతో 45 పరుగులు చేశాడు. మిగతా బ్యాటర్లంతా 100 నుంచి 120 స్ట్రైక్ రేట్లోనే బ్యాటింగ్ చేశారు. అందుకే చెన్నై స్కోర్ 165కు మాత్రమే పరిమితమైంది. నెంబర్ 5, ధోని ఫ్యాన్స్కి నిరాశే. మొన్న వైజాగ్లో ధోని రఫాడించాడు. ఈరోజు కూడా ఉప్పల్లో ధోని ఆటను చూద్దామనుకుంటే ఇన్నింగ్స్లో లాస్ట్ 3 బాల్స్ ఉండగా వచ్చాడు. 2 బాల్స్ ఫేస్ చేసి కేవలం ఒక రన్నే కొట్టాడు. ఇది నిజంగా తలా ఫ్యాన్స్కు నిరాశే.